హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. వన్ వీక్ బ్యాక్ చూసినట్టయితే మనకి బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి, అవునా ఫ్రెండ్స్? తర్వాత మనం చూసినట్టయితే మరలా బంగారం ధరలు అనేవి పెరగడం, వెండి ధరలు అనేవి స్థిరంగా ఉండడం జరిగింది. బంగారం వెండి ధరలు తగ్గితే కొనుక్కోవాలి అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం నిన్నటి నుంచి మరలా బంగారం వెండి ధరలు అనేవి తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి అనమాట. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి ఏంటి అనేది తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఇంక ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి ఏంటనేది మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయల తగ్గుదలతోని 70,800 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 960 రూపాయల తగ్గుదలతోని 56,640 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 120 రూపాయల తగ్గుదలతోని 7,800 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1048 రూపాయల తగ్గుదలతోని 61,792 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయల తగ్గుదలతోని 70,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు మనకి తగ్గుదల అనేది భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలకు వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 2500 రూపాయల తగ్గుదలతోని 98,000 రూపాయల వద్ద 1 కేజీ సిల్వర్ అనేది సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి ఇది నిజంగా మంచి అవకాశం అనమాట. కానీ రాబోయే రోజుల్లో ఇంకా బంగారం వెండి ధరలు తగ్గుతాయని అనుకుంటున్నారు కాబట్టి బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.